హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరు బాగున్నారు కదా? బాగున్నారని అనుకుంటున్నాను, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Welcome to my channel K B T lifestyle vlogs. నేను మీ భారతిని. ఈరోజు వీడియోలో మూడు నెలల క్రితము తాటిపళ్ళు టేగల కోసం నాటాం కదా, ఇప్పుడైతే టేగలు బాగా ఊరిపోయాయి. ఈ వీడియోలో టేగలు తవ్వేదే చూపిస్తున్నాను. ఇంకా నా డైలీ రొటీన్ మొత్తం కూడా రోజంతా నేను ఇంట్లో పని అంతా ఎలా చేసుకున్నానో చూపిస్తున్నాను. వీడియో అయితే చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. హైప్ ఇవ్వడం మాత్రం అస్సలు అంటే అస్సలు మర్చిపోవద్దు. వీడియో కొద్దిగా లెంత్ ఎక్కువ ఉంది కానీ చాలా బాగుంది వీడియో, లాస్ట్ వరకు చూడండి. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా నేను తెల్లవారు లేచిన తర్వాత మా బాబుని రెడీ చేసేసి స్కూల్కి పంపించేసిన తర్వాత ఏడు గంటలకైతే కరెక్ట్గా ఇంటి ముందు అయితే వాకిలి చిమ్ముకుంటున్నాను. వాడికి పంపించిన తర్వాతే నేను ఇంట్లో పని అంతా స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా మీకు వీడియో కూడా మా బాబుని పంపించేసిన తర్వాత చూపిస్తున్నాను. వాకిలి చిమ్మేసిన తర్వాత మామూలు ఒట్టి నీరుతోనే కల్లాపు జల్లేసుకొని చిన్న ముగ్గు అయితే వేసేసుకున్నాను. ముగ్గు అయితే చిన్నదైనా సరే చూడడానికి బాగుంది కదా. నేను ఈ ముగ్గు వేసేటప్పటికి లైట్గా ఎండ కూడా వచ్చేసింది. అంటే మా బాబుని పంపించేసిన తర్వాత నేను బయట పని చేస్తున్నాను కాబట్టి నేను ముగ్గు వేసేటప్పటికి ఆల్మోస్ట్ రోజు కూడా ఎండ అయితే వచ్చేస్తుంది. ఇంకా మా ఇంటి చుట్టూ చూడండి చెట్లు ఎంత అందంగా ఉన్నాయో, పచ్చగా వాతావరణం చూడడానికి చాలా అంటే చాలా అందంగా ముద్దుగా ఉందండి. నాకైతే తెల్లవారి ప్రశాంతంగా అనిపించింది, వాతావరణం అంతా బాగుంది. ఇంకా ముగ్గు వేసేయడం అయిపోయిన తర్వాత సపారంలో కూడా నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను. అంటే మా కోళ్ళని రాత్రులు కొన్ని కోళ్ళు అయితే ఇక్కడ కప్పెడతాము, కొన్ని కోళ్ళు అయితే కర్రల మీదకి ఎక్కుతాయి. అందుకని ఖచ్చితంగా సపారంలో క్లీన్ చేసిన తర్వాత ఈ కోళ్ళని పైకి కర్రల మీదకి ఎక్కుతాయి కదా, అక్కడ కూడా నీట్గా క్లీన్ చేసుకుంటాను. ఖచ్చితంగా ప్రతిరోజు కూడా ఇక్కడ క్లీన్ చేయాలండి. నేను నిన్న టైం కుదరక ఇక్కడైతే క్లీన్ చేయలేదండి. అందుకని చూడండి ఎంత ఆకు రాలుందో. కాన చెట్టు ఒక వారం రోజుల నుండి అయితే బాగా ఆకు రాలుతుంది. ఒక రెండు వారాల దాకా ఈ ఆకు ఇలానే రాలుతా ఉంటది. ఒక్క రోజు క్లీన్ చేయకపోయినా సరే చూడండి ఎంత ఆకు ఉందో, ఒక రెండు గంపల ఆకు అయితే వచ్చింది. ప్రతిరోజు కూడా ఇక్కడ కూడా నేను క్లీన్ చేస్తాను. ఎప్పుడైనా టైం కుదరలేదు అన్నప్పుడు ఒక్కొక్క రోజు అయితే వదిలేస్తూ ఉంటాను. కానీ ఇక్కడ క్లీన్ చేయకపోతే చూడడానికి అసలు ఏం బాగుండదు, కోలు కప్పెడతాం కదా, అందుకని ఖచ్చితంగా క్లీన్ చేయాలి. ఇంకా క్లీన్ చేసేసిన తర్వాత నేనైతే మొహము కాలు చేతులు అన్నీ కడుక్కొని నీట్గా రెడీ అయ్యి టిఫిన్ అయితే చేశానండి. టిఫిన్ ఈరోజు ఇడ్లీ చేశాను. కొద్దిగా కారపొడిని కొద్దిగా చట్నీ వేసేసుకొని నిన్న రాత్రి పప్పుచారు చేశాను. ఆ పప్పుచారు కూడా కొద్దిగా వేసుకొని అయితే ఇడ్లీ అందరం తినేసాము. దాని తర్వాత అయితే ట్యాగలు తవ్వడానికి అయితే వచ్చామండి నేను మా ఆయన.
ట్యాగులు అయితే వేసి మూడు నెలలు అయిపోయింది, బాగా ఊరుంటాయి.
తాటిపళ్ళు నాటిన తర్వాత పైన మట్టి వేసేసి కొద్దిగా కంప వేసాం కదా, కోళ్ళు జువ్వేస్తాయి అనేసి. ఇంకా కంప అంతా తీసేసి దాని తర్వాత నీట్గా తుడిచేసుకొని దాని తర్వాత తవ్వుకుంటున్నాము. ఈ ట్యాగలు అయితే కొన్ని పైకి వచ్చేస్తున్నాయండి లోపలికి వెళ్లకుండా. అలా ఎందుకు వస్తాయంటే ట్యాగ లోపలికి వెళ్ళేటప్పుడు ఎక్కడైనా మధ్యలో రాయి ఏదైనా అడ్డం వచ్చింది అనుకోండి, ఇంకా ట్యాగ కిందకి వెళ్లకుండా పైకి వచ్చేస్తుంది. ఆ ట్యాగలు సరిగ్గా ఊరవు, అంటే ట్యాగలాగా తయారవ్వదన్నమాట, సన్నంగా ఉండిపోతాయి అలాగా. అవైతే పారేయాల్సినవి అని పనికిరావు. ఇంక ఇప్పుడైతే మా ఆయన పార తీసుకొని అయితే తవ్వేస్తున్నారు. నేల అయితే మరీ అంత గట్టిగా ఏం లేదండి, కొద్దిగా తేలిగ్గానే ఉంది తవ్వడానికి. కొన్నిసార్లు నేల గట్టిగా అయిపోతుంది, అలాంటి టైంలో ఈ ట్యాగలు తవ్వాలంటే భలే కష్టం అనిపిస్తుంది. కానీ మాకు ఎక్కువగా ఇసుక నేల ఉంటుంది కాబట్టి ట్యాగలు వేసిన తర్వాత కూడా తవ్వడానికి అయితే కష్టం అనిపించదు. ఇంకా ఫస్ట్లో కొద్దిగా తవ్వేది కష్టం అనిపిస్తుంది, దాని తర్వాత అంత కష్టం ఏమనిపించదు. ఇంకా మా ఆయన అయితే నీట్గా తవ్వేస్తున్నారు, నేనైతే పక్కన నిల్చొని చూస్తున్నాను. దాని తర్వాత నేను కూడా కొద్దిగా తవ్వుతానంటే సరే తవ్వురా అనేసి అని చెప్పారు. ఎలా తవ్వాలి ఎలా తీయాలో మొత్తం కూడా చెప్తున్నారు. నేనైతే ఎప్పుడు చేయలేదండి ఈ పని, ఇంకా మా ఆయన చెప్తుంటే నేను చేస్తున్నాను అనమాట. ట్యాగులు అయితే పర్లేదు బాగా ఊరున్నాయి, మరీ అంత ముదిరిపోలేదు, అలానే మరీ లేతగా ఏం లేవు, కరెక్ట్గా ఉన్నాయి. కొన్ని ట్యాగులు అయితే పోయి ఉన్నాయండి, అంటే సరిగ్గా ఊరలేదు, అవి సన్నంగా ఉండిపోయి ఉన్నాయి. కొన్ని ట్యాగులు బాగా ఊరున్నా సరే అవి కొద్దిగా పాచిపోయినట్టుగా అయిపోయి ఉన్నాయి. కానీ చాలా వరకు ట్యాగులు అయితే బాగున్నాయి. నాకైతే పారతో పనిచేయడం సరిగ్గా రాదండి, కానీ కొద్ది కొద్దిగా నేర్చుకోవాలని అయితే అనుకున్నాను. అందుకనేసి నేను కొద్దిగా తవ్వుతానని అయితే అన్నాను. మా ఆయన అయితే వద్దని సరే నేను తవ్వుతాలే నీకు రాదు కదా అన్నారు. కానీ నేను ఖచ్చితంగా తవ్వుతాను అనగానే సరే అయితే తవ్వు అనేసి పక్క నుండి అయితే ఇలా చెయ్యి ఇలా చెయ్యి అని అయితే చెప్తున్నారు. ఇంక ఇవన్నీ చూడండి ట్యాగులన్నీ ఎంత బాగా ఊరున్నాయో కింద పక్క మీకు చూపించడానికి దగ్గర నుండి తీశాను. చూడండి ఎంత బాగా ఊరున్నాయో. ఇప్పుడు ఈ కనిపిస్తున్న ట్యాగులన్నీ కూడా గట్టిగా పెరికాడమని వచ్చేస్తాయి ఈజీగాని. కొన్ని ట్యాగులు అయితే బాగా లోపలికి ఉంటాయండి, అవి కొద్దిగా గట్టిగా లాగాలి. కొన్ని అయితే ఊరకనే వచ్చేస్తాయి. ఈ ట్యాగలు తవ్వేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా తవ్వాలి. అంటే ట్యాగల మీద పారేసేసామనుకోండి ట్యాగలు పగిలిపోతాయి, తినడానికి పనికిరావు. చూసుకుంటే జాగ్రత్తగా తవ్వాలి. ఫస్ట్ టైం తవ్వే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ట్యాగల మీద అయితే పారవేసేస్తారు. ఒక రెండు మూడు సార్లు తవ్వితే అలవాటు అయిపోద్దండి, పెద్ద కష్టమైన పనే ఉండదు. కాకపోతే నేల కొద్దిగా గట్టిగా ఉండకూడదు, తేలిగ్గా ఉండాలి. బంక నేల మట్టిలోననుకోండి నేల చాలా గట్టిగా ఉంటుంది, తవ్వడానికి అయితే ఎంత కష్టంగా ఉంటుందో. మాకు నేల అంత గట్టిగా ఉండదండి, మాకు పెన్నా నది దగ్గరే కాబట్టి ఎక్కువగా ఇసుక నేల ఉంటుంది అన్నమాట. ఇంకా ట్యాగలు చూడండి ఎంత బాగా వచ్చున్నాయో. నేనైతే ఇవన్నీ తీసాను అనమాట, నేను తీసినవన్నీ మీకు చూపించాను. ఇంకా మా ఆయన అయితే నాకు మధ్య మధ్యలో సపోర్ట్ చేస్తున్నారులేండి, నేను అంత ఓపికగా అయితే ఒక్క దగ్గర కూర్చొని అయితే చేయలేను. ఇంకా నేను కొద్ది ట్యాగులు తవ్వి తీసిన తర్వాత మా ఆయన నువ్వు తీలేవులే నేను తీసేస్తారా అనేసి అన్నారు. ఇంకా మా ఆయనకి పారిచ్చేసి ఈ ట్యాగులకి వెనకున్ని ముట్టులుని ముందుకు వేరులా ఉంటాయి కదా అవైతే కట్ చేసేయమన్నారు. ఇంకా నేను ఒక కత్తి పెట్టుకొని అయితే కట్ చేసేసాను అవన్నీ.
ఆ వేర్లు లాంటివి వెనక ముట్లు అయితే ఖచ్చితంగా కట్ చేసేయాలండి, అవైతే ఉండకూడదు. ఆ పని పెద్ద కష్టమేం కాదు కాబట్టి ఆ పని అయితే నాకు చెప్పారు. నేను అక్కడ కూర్చొని అయితే అవన్నీ తీసేసాను. మేము ఈ ట్యాగులు ఖచ్చితంగా ప్రతి సంవత్సరం వేస్తామండి. నాకు పెళ్ళయి ఇప్పటికి ఏడు సంవత్సరాలు అయింది. ప్రతి సంవత్సరం కూడా ఒక వంద రెండు వందల దాకా అయితే తాటిపళ్ళు వేస్తాము. ఒక మూడు వందలు నాలుగు వందల దాకా అయితే ఈ ట్యాగలు వస్తాయి అన్నమాట. ఒక తాటి పండుకి మూడు ట్యాగలు ఊరుతాయి.
ఈ ట్యాగలు అయితే ఇప్పుడే ఉడకేయనండి, సాయంకాలం ఉడకేస్తాను. వంట పని ఉంది, అది చేసుకున్న తర్వాత ఉడకేస్తాను. లాస్ట్లో మీకు ఎలా ఉడకేస్తానో చూపిస్తాను. ఇప్పుడైతే గంపలో వేసుకొని ఇంట్లో అయితే పెట్టేస్తున్నాను.
నాకు పెళ్ళి కాకముందు అసలు ఈ ట్యాగలు అంటే ఏటో తెలియదు, కానీ ఇప్పుడైతే ఖచ్చితంగా ప్రతి సంవత్సరం ఈ ట్యాగలు తినాలండి. తినకపోతే ఇంక నాకు ఆ సంవత్సరం అంతా కూడా నేను ఇంక ఈ ట్యాగలు తినలేదే అనేసి మనసులో అయితే అలా ఉండిపోతుంది అనమాట. అందుకని ఖచ్చితంగా ప్రతి సంవత్సరము తాటిపళ్ళు నాటుకొని ఈ ట్యాగలు చేసుకుంటాము. ఇంకా తాటి ముంజులు కూడా ప్రతి సంవత్సరము తినాలి. ఈ తాటి ముంజులు ట్యాగల సీజన్ పూర్తిగా అయిపోయేంత వరకు అయితే తింటా ఉంటామన్నమాట. అంటే మామిడిపళ్ళు సీజన్ ఎలా అయిపోయిందాక తింటా ఉంటాము, ఇవి కూడా అంతేని. ఇంకా ట్యాగలు తవ్వేయడం అయిపోయిన తర్వాత ఇంట్లో అయితే వంట చేసుకోలేదు ఇంకా మధ్యాహ్నం కోసము. మా బాబుకి అయితే ఈరోజు కొద్ది టమాటా చట్నీ చేసేసి అయితే పంపించేశాను. ఇంక ఇంట్లో వాళ్ళందరికైతే మొటిక్కాయలు కొద్దిగా ఉందండి, మా ఆయన డ్యూటీ నుండి వచ్చేటప్పుడు తీసుకొచ్చారు. ఇంకా మొటిక్కాయలు అన్నీ కూడా నీట్గా చిక్కేసుకొని నీట్గా కడిగేసుకొని అయితే కుక్కర్లో పెట్టుకొని అయితే ఉడకేసుకుంటున్నాను. నార్మల్గా ఇవి ఉడకేయాలంటే చాలా టైం పడుతుంది కదా, కుక్కర్లో పెట్టేసి ఒక రెండు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకుంటే ఈజీగా ఉడికిపోతాయి. అందుకని కుక్కర్లో అయితే పెట్టేశాను. కరెక్ట్గా రెండు లేదా మూడు విజిల్లే పెడతానండి, మరీ ఎక్కువ విజిల్లు పెడితే మెత్తగా అయిపోతాయి. ఇంకా కరెక్ట్గా అయితే ఉడికాయండి, మరీ మెత్తగా కాకుండా అలానే గట్టిగా లేకుండా మీడియంలో అయితే ఉడికాయి. మళ్ళీ పులుసులో ఉడుకుతాయి కదా, అప్పుడైతే మొత్తం నీట్గా ఉడికిపోతాయి. ఇంక ఈ మొటిక్కాయలు ఉడకేసుకుని వడేసుకున్న తర్వాత ఆ మొటిక్కాయలు గిన్నెలో వేసేసుకొని ఒక ఉల్లిపాయ కట్ చేసుకొని వేసుకున్నాను. టమాటా మెత్తగా అయితే మ్యాష్ చేసి వేసుకున్నానండి. అంటే పులుసు కూర కదా, కొద్ది గ్రేవీ కొద్ది చిక్కగా కనిపిస్తుందని అలా వేసుకున్నాను. అంటే ముక్కలు చేసుకోవడం కూడా టమాటా వేసుకోవచ్చు, కానీ మెత్తగా మ్యాష్ చేసి వేసుకుంటే గ్రేవీ కొద్దిగా చిక్కగా అనిపిస్తుందని అలా వేసాను. దాని తర్వాత ఉప్పు కారం పసుపు వేసేసుకొని ఇంకా చింతపండు నీరు కూడా వేసేసుకుంటున్నాను. ఈ మొటిక్కాయ పులుసులో కొద్దిగా చింతపండు ఎక్కువైనా తినలేము, తక్కువైనా తినలేము, కరెక్ట్గా వేసుకోవాలి. అయితే కొద్దిగా ఎక్కువగానే పడుతుందండి చింతపండు ఈ మొటిక్కాయ పులుసుకి. మనం వేసుకున్న టమాటాలు బట్టి అయితే ఉంటుంది మనం ఎంత చింతపండు వేసుకోవాలి వద్దనేసి, కానీ చాలా బాగుంటుంది. నాకు ఈ మొటిక్కాయలు ఫ్రై కాడికి ఇలా పులుసు చేసుకుంటేనే చాలా ఇష్టము. ఫ్రై కూర అయితే నేను పెద్దగా తిన్నండి మొటిక్కాయలది, ఎందుకో నచ్చదు. ఇంకా నీట్గా కలిపేసుకున్న తర్వాత అన్నీ వేసేసుకొని ఇప్పుడైతే తాలింపు పెట్టుకుంటున్నాను. మనం కలుపుకున్న తర్వాత ఉడకేసుకున్న తర్వాత అయినా తాలింపు పెట్టుకోవచ్చు, ముందైనా పెట్టేసుకోవచ్చు. నేనైతే ముందే పెట్టేస్తున్నాను, పని ఒకేసారి కంప్లీట్ అయిపోతుందని. ఈ కూరలో కొంతమంది ధనియాల పొడిని కొద్దిగా గరం మసాలా వేసుకుంటారు, నేనైతే అవేమీ వేయనండి. పులుసు కూర కదా, అవి వేస్తే టేస్ట్ కొద్దిగా డిఫరెంట్గా అనిపిస్తుంది. మా ఇంట్లో సరిగ్గా తినరు, అందుకని ధనియాల పొడి వేయను, గరం మసాలా వేయను.
కేవలం ఉప్పు, కారం, పసుపు వేసి కొద్ది చింతపండు ఉండి టమాటా వేస్తాను అంతేని. సింపుల్గా చేసేస్తాను. మా ఇంట్లో అయితే మసాలా వేసి పెద్దగా ఎప్పుడూ తినరండి, ఎక్కువగా తినడానికి ఇష్టపడరు. చాలా తక్కువ అంటే తక్కువ మాత్రమే నేను మసాలా వాడతాను. ఎక్కువగా నాన్ వెజ్ వండేటప్పుడు అయితే మసాలా వాడతాను. ఇంక ఈ కూర మూత పెట్టేసి ఒక పది నిమిషాలు ఉడికించుకున్న తర్వాత నేనైతే ఒక టీ స్పూన్ దాకా శనగపిండి వేసుకొని నీట్గా ముద్దలు లేకుండా కలుపుకొని అయితే కూరలో వేసుకుంటున్నాను. కూర కొద్దిగా చిక్కగా కనిపిస్తుందండి, పులుసు కూర కదా, మరీ పలుచగా ఉంటే తినాలనిపించదు. మనం శనగపిండి అయినా వేసుకోవచ్చు, బియ్యం పిండి అయినా వేసుకోవచ్చు, ఎక్కువ వేసుకోకూడదు. ఒకటి లేదా ఒకటిన్నర టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. గ్రేవీ కొద్దిగా చిక్కగా కనిపిస్తుంది. చూడండి ఎలా చిక్కగా వచ్చిందో కూర. అందుకని నేను ఖచ్చితంగా పులుసు కూరలో ఏవైనా సరే బియ్యం పిండి అయినా శనగపిండి అయినా కొద్దిగా కలుపుకొని అయితే వేసుకుంటాను. ఇంకా మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు అయితే ఉడికించుకున్నానండి, అంతేని కూర రెడీ అయిపోయింది. దాని తర్వాత గోంగూర పచ్చడి అయితే చేస్తున్నాను. గోంగూర ఒక రెండు కట్టలు తీసుకొని నీట్గా ఒలిచేసుకొని కడిగేసి అయితే పక్కన పెట్టుకున్నాను. దాని తర్వాత పొయ్యి మీద కళాయి పెట్టుకొని వేరుశనగ గింజలు కొద్దిగా వేసుకొని అయితే వేగించుకుంటున్నాను. ఈ గోంగూర పచ్చడికి వేరుశనగ గింజలు వేసుకొని దంచుకుంటే చాలా బాగుంటుంది. దాని తర్వాత అదే కళాయిలో కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఒక పది దాకా అయితే ఎండుమిరపకాయలు వేసుకొని వేగించుకుంటున్నాను. మనం గోంగూర తీసుకునే క్వాంటిటీ బట్టి అయితే ఈ ఎండుమిరపకాయలు వేసుకోవాలి, మనం తినే కారాన్ని బట్టి వేసుకోవాలి ఎండుమిరపకాయలు. ఇంకా ఎండుమిరపకాయలు కొద్దిగా వేగించిన తర్వాత కొద్దిగా ధనియాలుని, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా మెంతులు వేసుకొని అయితే వేగించుకుంటున్నాను. ఇవి ఖచ్చితంగా వేసుకోవాలండి, ఇవి వేసుకుంటేనే పచ్చడి మంచి రుచిగా అనిపిస్తుంది. మీకు వీలైతే కొద్దిగా మినప్పప్పుని కొద్దిగా శనగపప్పు కూడా వేసుకోండి. నేనైతే వేసుకోలేదు, ఇంట్లో మినప్పప్పు ఉంది కానీ శనగపప్పు లేదు, అందుకని నేను అవైతే వేసుకోలేదు. ఇంకా ఎండుమిరపకాయలు అయితే మరీ మాడకూడదు, అలా అనేసి వేగకుండా అయితే తీయకూడదు, కరెక్ట్గా వేగించుకోవాలి. దాని తర్వాత అదే కళాయిలో ఒక రెండు టమాటాలు సన్నగా కట్ చేసి వేసుకొని రెండు అంటే రెండు నిమిషాలు వేగించేసుకొని ఇంకా కడిగి పక్కన పెట్టుకున్నాను కదా గోంగూర, ఆ గోంగూర కూడా వేసేసుకొని నీట్గా టమాటా ఉన్ని గోంగూర అయితే మగ్గనివ్వాలి. మరీ ఎక్కువ టైం అయితే మగ్గనివ్వాల్సిన అవసరం లేదండి, ఒక రెండు లేదా మూడు నిమిషాలు పొయ్యి మీద పెట్టుకొని మగ్గనిస్తే సరిపోతుంది. దాని తర్వాత కొద్దిగా వాటర్ వేసుకొని ఒక నాలుగు లేదా ఐదు నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. నేనైతే పచ్చడి కొద్దిగానే దంచుకుంటున్నానండి, మీరు ఎక్కువ దంచుకుంటే వాటర్ కొద్దిగా ఎక్కువగా వేసుకోండి. మీకు కావాలంటే ఈ గోంగూర ఉడికించేటప్పుడే కొద్దిగా పసుపుని కొద్దిగా సాల్ట్ వేసుకొని ఉడికించుకోవచ్చు, నేనైతే వేయలేదు. ఇంకా టమాటా మెత్తగా ఉడికిపోవాలండి, కొద్దిగా గట్టిగా ఉంది. నేను మళ్ళీ మూత పెట్టి ఒక రెండు నిమిషాలు అయితే ఉడికించుకున్నాను. నీరు మొత్తం నీట్గా ఇనికిపోయి టమాటా ఉన్ని గోంగూర అయితే బాగా ఉడికిపోయింది. ఇలా ఉడికించుకోవాలి ఇక్కడ నేను చూపించిన విధంగా. టమాటా గోంగూర ఖచ్చితంగా నీట్గా ఉడకాలండి, లేకపోతే పచ్చడి తినడానికి అంత బాగుండదు. కొద్దిగా నీరు ఉండేటప్పుడే దించేసుకోండి, పచ్చడిలో మళ్ళీ దంచేటప్పుడు నీరు వేసుకోకుండా.
ఇంక ఇప్పుడైతే నేను రోల్ నీట్గా కడిగేసుకొని ఫస్ట్ అయితే వేరుశనగ గింజలు వేసేసుకొని అయితే దంచుకుంటున్నాను. వేరుశనగ గింజలు తొందరగా మెదగవు కదా, అందుకని ఫస్ట్ వేరుశనగ గింజలు వేసేసుకొని మెత్తగా పొడిలాగా అయ్యేటట్టు అయితే దంచుకొని దాని తర్వాత అయితే నేను ఎండుమిరపకాయలు వేసుకొని అయితే దంచుకుంటున్నాను. ఎండుమిరపకాయలు కరెక్ట్గా ఏగాయండి, అందువల్ల తొందరగానే మెదిగిపోతాయి. ఎండుమిరపకాయలు సరిగ్గా వేగకపోయాయి అనుకోండి, మెత్తగా ఉన్నాయి అనుకోండి, రోట్లో వేసి దంచేటప్పుడు మిరపకాయలు అయితే సరిగ్గా మెదగవు, పులుకులు పులుకులుగా అయితే ఉండిపోతాయి. మిక్సీలో వేసామనుకోండి ఎండుమిరపకాయలు అయితే నీట్గా మెదిగిపోతాయి, కానీ లైట్గా మిరపకాయ వాసన అయితే వస్తూ ఉంటుంది పచ్చడి తినేటప్పుడు. ఇంకా నేను ఈ వేరుశనగ గింజలు ఎండుమిరపకాయలు నీట్గా దంచేసుకున్న తర్వాత ఇంక ఇప్పుడైతే గోంగూర ఉన్ని టమాటా అయితే వేసేసుకొని దంచేసుకుంటున్నాను. టమాటా వేసుకోవడం వల్ల పచ్చడి అయితే చాలా అంటే చాలా బాగుందండి, నాకైతే భలే నచ్చింది. నేను చాలా తక్కువగా టమాటా వేసుకొని అయితే పచ్చడి దంచుతాను. ఎందుకో మా ఇంట్లో టమాటా వేస్తే పచ్చడిలో సరిగ్గా తినరు. నాకు ఇష్టమేనండి, ఏ పచ్చడిలో టమాటా వేసినా సరే చాలా ఇష్టంగా తింటాను. కానీ మా ఇంట్లో వాళ్ళు ఈ టమాటా వాసన వస్తుందో ఏమో నాకు తెలియదు, కానీ పెద్దగా అయితే ఇష్టంగా తినరు. అందుకని ఏ పచ్చడిలో కూడా నేను టమాటా వేయను, కానీ కూరలో మాత్రం కొద్దిగా ఎక్కువగానే టమాటాలు వేస్తాను. ఇంకా గోంగూర ఉండి టమాటా మొత్తం నీట్గా మెదిగిపోయిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకొని సాల్ట్ మొత్తం పచ్చడికి మొత్తం కలిసేలాగా దంచుకొని దాని తర్వాత ఉల్లిపాయలు సన్నగా తుంచుకొని అయితే వేసేసుకొని దంచుకుంటున్నాను. అంతేనండి, గోంగూర పచ్చడి రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగా వచ్చింది. మా ఇంట్లో గోంగూర పచ్చడి బాగా తింటారు. ఈ గోంగూర పచ్చడి తోడే ముందు కొద్దిగా తెల్లుల్లి వేసుకొని కూడా దంచుకోవచ్చు. నేనైతే అలా దంచటం లేదండి. ఇంకా పచ్చడి మొత్తం దంచడం అయిపోయింది కాబట్టి గిన్నెలోకి అయితే తోడుకుంటున్నాను. మీలో ఎంతమందికి గోంగూర పచ్చడి ఇష్టమో ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి. ఇంకా మీరు ఏ రకంగా ఈ గోంగూర పచ్చడి చేసుకుంటారో ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి. నేను కూడా ఒకసారి ట్రై చేస్తాను. వెరైటీగా చేసుకుంటే ఇదే పద్ధతిలో చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్లో చెప్పకండి, వేరే పద్ధతిలో చేసుకుంటే ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి. ఇంకా పచ్చడి దంచడం అయిపోయిన తర్వాత నేనైతే తాలింపు పెట్టుకుంటున్నాను. తాలింపులోకి కొద్దిగా ఉల్లిపాయలుని, తెల్లుల్లి, కరివేపాకు, ఎండుమిర్చిని, ఆవాలు, జీలకర్ర వేసేసుకొని అయితే తాలింపు పెట్టుకుంటున్నాను. పచ్చడి ఏ పచ్చడి అయినా సరే దంచిన తర్వాత తాలింపు పెట్టుకుంటే పచ్చడి చాలా రుచిగా ఉంటుందండి. నేను అలానే అన్ని పచ్చళ్ళకైతే తాలింపు పెట్టను, కొన్ని పచ్చళ్ళకైతే ఖచ్చితంగా తాలింపు పెడతాను. పచ్చడి అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీకు ఈ పచ్చడి ఎలా అనిపించిందో మాత్రం ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి.
నాకైతే ఈ గోంగూర పచ్చడి చాలా అంటే చాలా ఇష్టము. వారానికి ఒకసారి రెండు సార్లు అయితే చేస్తాను, కానీ ఈ మధ్య అయితే చేయలేదు.
ఇంకా పచ్చడి దంచడం అయిపోయిన తర్వాత మా ఆయన డ్యూటీ నుండి వచ్చేటప్పుడు పెరుగు ప్యాకెట్ తీసుకొచ్చారు. ఆ పెరుగు ప్యాకెట్ని మజ్జిగలా చేసేసి మజ్జిగ చారు చేయమన్నారు. ఇంకా నేనైతే పెరుగుని నీట్గా చిలికేసుకొని అయితే మజ్జిగలా చేసేసుకొని తాలింపు పెట్టేసుకున్నాను. చాలా బాగుంటుంది ఈ మజ్జిగ చారు. పెరుగు పులుసు కూడా బాగుంటుందండి. కానీ నేను ఎక్కువగా మజ్జిగ చారే చేస్తాను, ఎందుకంటే అంత ఎక్కువగా మా ఇంట్లో పెరుగు ఉండదు. నలుగురు ఉంటాం కదా, ఒక్క ప్యాకెటే తెచ్చారు, అందరికీ సరిపోదని కొద్దిగా నీరు వేసుకొని మజ్జిగలా చేసేసుకొని అయితే తాలింపు పెట్టేసుకుంటాను. మరీ పల్చగా అయితే చేయనులేండి, కొద్దిగా చిక్కగానే ఉంటుంది, కానీ పెరుగులా అయితే ఉండదు కదా, అందుకని మజ్జిగ చారు అంటున్నాను.
ఇంక ఇప్పుడైతే మధ్యాహ్నం మెనూ ఏటో చూపిస్తున్నాను. వేడి వేడి అన్నము, ఇంకా అన్నంలోకి కూర చెప్పాను కదా, మొటిక్కాయ పులుసు భలే చిక్కగా అయితే బాగా వచ్చింది. ఇంకా మజ్జిగ చారు తాలింపు పెట్టుకున్నాను కదా మజ్జిగ చారు, ఇంకా గోంగూర పచ్చడి. ఈరోజు మధ్యాహ్నానికి అయితే ఇలా సింపుల్గా అయితే చేసేసాను.
ఇప్పుడైతే ఇంట్లో వాళ్ళందరికీ అన్నం వడ్డించేస్తున్నాను. ప్లేట్లో ఫస్ట్ అన్నం పెట్టేసి కూర గిన్నెలో అయితే కూర వేసేసుకుంటున్నాను. మొటిక్కాయ పులుసు ఇంకా గోంగూర పచ్చడి వేసేసి అయితే ఇస్తాను. అన్నం కొద్దిగా కూరతో నుండి పచ్చడితో తినేసి మళ్ళీ అన్నం పెట్టుకొని అయితే మజ్జిగ చారు వేసుకొని అయితే తింటారు. ఫస్ట్ అయితే మా అత్తమ్మ మామయ్యకి పెట్టేసి అయితే ఇచ్చేసాను. దాని తర్వాత మా ఆయనకి పెట్టేసి నేను కూడా తినేస్తున్నాను. కొద్దిగా కూరని పచ్చడి కలుపుకొని తింటుంటే ఎంత బాగుందో. గోంగూర పచ్చడి అయితే సూపర్ వచ్చిందండి. భలే హాయిగా అనిపించింది తింటున్నప్పుడు. నేను కరెక్ట్గా పావు తక్కువ ఐదుకి అయితే లేసానండి. మా బాబుని రెడీ చేసేసి స్కూల్కి పంపించాను. వాడికి కావాల్సిన వంట అంతా తెల్లవారు చేసి టిఫిన్ చేశాను. మళ్ళీ మధ్యాహ్నం వంట మధ్యాహ్నం చేశాను కదా, అంటే ఐదు గంటలకు లేసాను. ఇప్పుడు మేము మధ్యాహ్నం తింటున్న టైం అయితే కరెక్ట్గా పావు తక్కువ రెండు, ఒంటి గంటన్నర ఇలా అయితే అయ్యింది. ఆ టైంలో అయితే తింటున్నాము. నేను అన్నం తిన్న తర్వాత గిన్నెలు తోముకుంటున్నాను. ఈరోజు తెల్లవారు లేసిన నుండి అస్సలు అంటే అస్సలు ఖాళీ లేదండి. ఏదో ఒక పని ఉన్ననే ఉన్నది. రోజు మధ్యాహ్నం అన్నం తిన్న తర్వాత ఒక గంట గడి అయితే ఖాళీ దొరికేదండి. కానీ ఈరోజు తేగలు తవ్విన దగ్గర టైం అంతా అయిపోయింది. అందువల్ల సాయంకాలం దాకా అయితే అసలు ఖాళీదే లేదు. రెండు దాకా ఇంట్లో పని అంతా అయ్యి రెండుకి అన్నం తిన్న తర్వాత గిన్నెలు తోమేసి బట్టలు అయితే ఉతుక్కుంటున్నాను. బట్టలు కొద్దిగా ఎక్కువగా ఉన్ను, అందుకని బట్టలు ఉతికిన దగ్గర చాలా అంటే చాలా టైం పట్టింది. గిన్నెలు కూడా ఎక్కువే ఉన్ను, కానీ రోజు ఎన్ని ఉన్నా అన్నీ ఉన్ను, మరీ ఎక్కువ అయితే ఏం లేదు. ఆ గిన్నెలు తోమేటప్పుడు ఒక అరగంట టైం పట్టింది, కానీ బట్టలు ఉతికేటప్పుడు గంట గంటన్నర టైం అయితే పట్టేసింది. చాలా బట్టలు ఉండండి. నేను రోజు మార్చి రోజు ఈ మధ్య అయితే బట్టలు ఉతుకుతున్నాను. ఎక్కువగా యూట్యూబ్ మీద ఫోకస్ పెట్టడం వల్ల రోజు కూడా ఇంట్లో బట్టలు ఉతకడానికి వీలు కావటం లేదు. అందుకని రోజు మార్చి రోజు బట్టలు ఉతకడం వల్ల ఉతికిన రోజు ఎక్కువ బట్టలు అయిపోతున్నాయి. ఐదుగురు బట్టలు కదా, ఒక్కదాన్నే ఉతకాలంటే కొద్దిగా భారం అనిపిస్తుంది అనమాట. ఇంకా మా బాబు అయితే స్కూల్కి వెళ్తున్నాడు, కానీ వాడికి రెండు మూడు జతలు అయితే అయిపోతున్నాయి. స్కూల్కి వెళ్ళినప్పుడు ఒక జత, వాడు వచ్చిన తర్వాత ఒక జత వేస్తాను. వచ్చిన తర్వాత రెండు జతలు చేసేస్తాడులేండి. వచ్చిన తర్వాత ఒక గంట గడి ఇసుకలోనే ఆడతాడు. దాని తర్వాత మళ్ళీ ఇంకో జత అయితే వేస్తాను. వాడికి మూడు నాలుగు జతలు ఖచ్చితంగా రోజుకి అయిపోవాల్సిందేని. వాడికి ఎందుకో చాలా అంటే చాలా ఇష్టం అండి ఇసుకలో ఆడుకోవడము. ఎక్కువగా ఇసుకలోనే ఆడుతాడు. ఎక్కడైనా వదిలిపెట్టండి, ఇసుక కుప్ప దగ్గర వెళ్ళే కూర్చుంటాడు. వాడికి అంత ఇష్టము ఇసుకలో ఆడటము. చిన్నప్పటి నుండి ఒక్కడే కానీ ఎక్కువగా ఇసుకలో ఆడుకుంటాడు, లేదంటే నీటిలో ఆడుకునేవాడు. కానీ ఇప్పుడు నీటిలో ఆడుకోవటం లేదు, కానీ ఎక్కువగా ఇసుకలో అయితే ఆడుతాడు.
ఇంకా బట్టలు ఉతకడం అయిపోయిన తర్వాత నేనైతే ఆరబెట్టుకుంటున్నానండి, బయట ఆరబెట్టేస్తున్నాను. మా ఆయన డ్యూటీ నుండి వచ్చి ఇంటికాడే ఉన్నారు కదా, నేను బట్టలు ఉతికినప్పుడు నాకు కొద్దిగా సపోర్ట్ చేశారు. అందువల్ల నాకు కొద్దిగా తేలిగ్గా అయిపోయిందండి బట్టలు ఉతకడము. ఇంకా బట్టలు అయితే బయట ఆరబెట్టేసుకుంటున్నాను. ఈరోజు ఎలాగో ఈ బట్టలు ఆరవలేండి, ఇంక ఈ బట్టలు ఇక్కడే ఉంటాయి, రేపు సాయంకాలం తీసుకుంటాను. సాయంకాలం అయిపోయింది కదా బట్టలు ఉతికేటప్పటికి, అందుకే ఈరోజు ఆరవు. ఇంక ఈ బట్టలు అయితే ఇక్కడే వదిలేస్తాను. నాకెందుకో బట్టలు ఉతికే ఒక్క పని మాత్రం కొద్దిగా భారం అనిపిస్తుంది. అంటే ఉతకాలి, జాడించాలి, ఆరేయాలి, మళ్ళీ తీసి మడత పెట్టాలంటే కొద్దిగా పని ఎక్కువ కదా, కొద్దిగా భారం అనిపిస్తుంది. మిగతా పనులన్నీ కూడా నాకు ఎందుకో అంత కష్టం అనిపించదు, కానీ ఈ ఒక్క పని మాత్రం కొద్దిగా కష్టం అనిపిస్తుంది. ఇంకా బట్టలన్నీ చూడండి ఎన్ని బట్టలు ఉన్నాయో. నీ బట్టలు ఉతికేటప్పటికి టైం అయితే కరెక్ట్గా మూడున్నర పావు తక్కువ నాలుగు ఇలా అయితే అయిపోయింది. ఇంకా నేను నాలుగు అయిపోయింది కదా అనేసి నేనైతే ట్యాగలు పొయ్యి మీద పెట్టుకోవడానికి కడుక్కోవడానికి అయితే ఒక ఇరవై దాకా అయితే ట్యాగలు బకెట్లో వేసుకుంటున్నాను. కొద్దిగా మంచి మంచిగా ఉండేటివి అయితే ఏరుతున్నాను వీటిల్లోనే. ఇవి తీసినవన్నీ కూడా మంచివి అని, కాకపోతే ఇంకా మంచిగా ఉండాలనేసి అయితే ఒక ఇరవై ఒక్క ట్యాగల దాకా అయితే ఏరీస్ అయితే తీసుకున్నాను. ఇంకా బోర్ దగ్గరికి తీసుకెళ్ళి నీట్గా అయితే కడుక్కుంటున్నానండి. అంటే మట్టిలో ఉంటాయి కదా ఈ ట్యాగలు, బాగా నీట్గా అయితే కడుక్కోవాలి. నేనైతే నానబెట్టకుండానే నీట్గా పామి పామి అయితే కడిగేస్తాను. ఒక మూడు సార్లు అయితే కడిగానండి. ట్యాగలు అయితే నీట్గా కడుక్కున్నాను. బాగా పసుపు కలర్లోకి అయితే వచ్చేయాలి. చూడండి ఎలా ఉన్నాయో నేను కడుగుతుంటే ఇలా ఉండాలి, నీట్గా ఉండాలి. ఎక్కడ కూడా మట్టి పెళ్ళ కూడా ఉండకూడదు అనమాట. అంత నీట్గా కడుక్కోవాలి. దాని తర్వాత అయితే ఉడకబెట్టుకోవాలి. కొంతమంది ట్యాగలు నీట్గా కాలుస్తారండి, అవి ఇంకా బాగుంటాయి తినడానికి. మా ఆయనని మా మావయ్య అయితే కాలుస్తారు, కానీ నాకు కాల్చడం రాదు. ఈ ట్యాగలు ఎలా కాలుస్తారో తెలీదు. కానీ ఇప్పుడు మాత్రం ఉడకేయడానికి అయితే నేను నీట్గా కడుక్కుంటున్నాను. ఈ ట్యాగలు తింటే ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిదంట. చాలా ఎక్కువగా ఆరోగ్య బెనిఫిట్స్ అయితే ఈ ట్యాగల వల్ల ఉంటాయి. సంవత్సరానికి ఒక్కసారే మనకి ఈ సీజన్ వస్తుంది కాబట్టి ఎక్కువ రోజులు కూడా ఉండదు. కరెక్ట్గా అంటే నెల రోజులు ఉంటుంది అనుకుంటా. ఈ నెల రోజుల్లో మనం ఎన్ని తినగలమో అన్ని అయితే ఈ ట్యాగలు ఖచ్చితంగా తినేయాలి. చూడండి ఎంత నీట్గా కడుక్కున్నానో ట్యాగలు, బాగా శుభ్రం చేసేసుకున్నాను. మళ్ళీ ఒకసారి అయితే కడుక్కుంటాను నీటిలో వేసి. దాని తర్వాత అయితే దబర్లో పెట్టేసుకుంటున్నాను. ఈ ట్యాగలు ఉడకేసుకునేటప్పుడు మనం ఉప్పు ఏమీ వేయక్కర్లేదండి, కొద్దిగా వాటర్ వేసుకొని ఉడకేసుకుంటే సరిపోతుంది. ఉప్పు అయితే నాకు తెలిసి ఎవరు వేయరు, కొంతమంది వేసుకొని ఉడకేస్తారేమో నాకైతే తెలియదు, కానీ మేమైతే ఎప్పుడు కూడా ఉప్పు వేయకుండానే ఉడకేసుకుంటాము. ఈ ట్యాగలు ఉడకేసుకునేటప్పుడు కూడా నీరు ఎక్కువ వేసుకోకూడదు, కొద్దిగా నీరు వేసుకొని ఎక్కువగా ఆవిరిలోనే ఉడకాలి ఈ ట్యాగలు. అప్పుడే తినడానికి బాగుంటాయి రుచి, లేకపోతే కొద్దిగా చప్పగా అనిపిస్తాయి, తినడానికి అంత బాగుండదు. కాకపోతే ఈ ట్యాగలు ఎంత బాగా ఊరినా ఎంత బాగా ఉడకబెట్టుకున్నా సరే తినేటప్పుడు లైట్గా చిరుసేదు అయితే అనిపిస్తాయి. అంటే తాటి పండే చిరుసేదు కదా, అందువల్ల తేగలు కూడా లైట్గా చిరుసేదులాగా అనిపిస్తాయి. కానీ తినడానికి మాత్రం బాగుంటాయి. చేదు అనిపించినా సరే ఒకటి తిన్న తర్వాత మళ్ళీ ఇంకోటి తినాలని అయితే అనిపిస్తాయి, బాగుంటాయి. అయితే ఇవి ఎప్పుడు తినకపోయినా ఒక్కసారి తింటే పెద్దగా ఇష్టపడరు. కానీ ఈ తేగలు తినే అలవాటు ఉన్న వాళ్ళు మాత్రము ఈ తేగల సీజన్ వచ్చినప్పుడు ఖచ్చితంగా తినాలి అంటారు. నాకు పెళ్ళైన కొత్తలో అసలు తేగలంటే ఏంటో తెలియదు కదా. మా ఇంట్లో మా మావయ్యని మా ఆయన తీసుకొచ్చి ఉడకేస్తే ఇవెవరు తింటారు, ఏమీ బాగాలేవు, చేదుగా ఉన్నాయి, ఎలా తింటున్నారు అని అనుకున్నాను. నేను మినిమము ఒక రెండు సంవత్సరాలు అయితే ఇలానే అనుకున్నానండి. అసలు ఏమీ బాగుండవు ఈ తేగలు, ఎలా తింటారో ఏటో అనుకున్నాను. కానీ దాని తర్వాత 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 నాకే బాగా అలవాటు అయిపోయాయి. ఇప్పుడైతే నేను ఖచ్చితంగా ఈ తేగలు తింటానండి, చాలా బాగుంటాయి. ఇంక ఈ తేగలు నీట్గా ఉడికిపోయిన తర్వాత దించేసుకొని ఒక ట్యాగ్ అయితే ఒలుచుకొని తింటున్నాను. మీకు చూపించడానికి ఇంకా దబర్లో తీయకుండానే ఒలిచేసి అయితే తింటున్నాను. బాగుందండి తినడానికైతే. లైట్గా చేదైతే ఖచ్చితంగా తగులుతుందండి. ఈ తేగలు పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మళ్ళీ చేదు కూడా అనిపించదు. నాకైతే బాగా నచ్చాయి. ఇవైతే ఎక్కువసేపు ఏమైతే ఉడికించాల్సిన అవసరం లేదండి. పొయ్యి మీద తక్కువ మంట పెట్టుకొని ఒక పది పదిహేను నిమిషాలు పావు గంట సేపు అయితే ఖచ్చితంగా ఉడకేయాలి, లేకపోతే ఇరవై నిమిషాలు ఉడికేసుకోవాలి. అయితే ఇవి ఉడికేయో లేదో మనకి తింటేనే తెలుస్తుందండి. ఇలా పట్టుకొని ఒత్తి చూస్తే తెలీదు. మొత్తం నీట్గా ఒలిచేసుకొని తింటేనే తెలుస్తుంది ఈ తేగలు ఉడికాయో లేదో. నేనైతే నీట్గా ఉడకేసుకున్నాను. కొద్దిగా చీకటి అయిపోవడం వల్ల నేను పొయ్యి మీద ఉన్న తేగలు అయితే మీకు చూపించలేదు దించేటప్పుడు. ఇంక ఇంట్లో తీసుకొచ్చి లైట్ కింద అయితే వీడియో తీస్తున్నాను అనమాట. మా ఇంటి బయట పెద్దగా లైట్లు ఏం లేవండి, కొద్ది చీకటిగా అనిపిస్తుంది, వీడియో తీయడానికి వీలుగా ఉండదు. అందుకని నేను ఎప్పుడు కూడా చీకటి అయినేటప్పుడు బయట అయితే వీడియో తీయను. ఇంకా అన్నీ కూడా బయటికి తీసేసాను. నీరు చూడండి ఏ కలర్లో ఉన్నాయో. ఇంకా ట్యాగులు అయితే ఇవేనండి. ఇంకా అందరం అయితే ఇంట్లో ఒక్కొక్కటి తీసుకొని అయితే తినేసాము. ఇంక ఈ వీడియో అయితే ఇంతేని. వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చుంటే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.